హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో చూస్తున్నారుగా లడ్డు అండి, బూందీ లడ్డు. సంక్రాంతికి అన్ని రకాల చేసుకున్న తర్వాత లడ్డు లేకపోతే ఏదో వెల్తీలాగా ఉంటుందండి స్వీట్ అనేది. లడ్డు చక్కెర లడ్డు కూడా ఉండాలండి, అన్నిటితో పాటు ఇది కూడా ఉంటేనే చాలా బాగుంటుంది. ఈసారి నేను డిఫరెంట్గా చూసారా, colour green colour, red colour, pink పింకిష్గా అలాంటి కలర్లు వేసుకొని చేశానండి. ఎప్పుడు ప్లెయిన్గానే చేస్తాను, ఈసారి కొత్తగా ట్రై చేశాను కలర్స్ వేసి. సో ఈ బూందీ లడ్డు అనేది చాలా బాగా వచ్చిందండి. ఇది కొలతలు ఎట్లా తీసుకోవాలంటే సరికి సరి తీసుకోవాలండి ఎప్పుడైనా, కేజీలాగా కాకుండా. నేనైతే ఎట్లా చేసినా మీకు చూపిస్తారండి, చూడండి. ఇప్పుడు ఒక గిన్నె నిండా నేను శనగప శనగపిండి తీసుకున్నా అండి. నేను కేజీన్నర పప్పు తీసుకొని పట్టించుకున్నా. ఆ కేజీన్నర కొలవడం వల్ల ఒక గిన్నె నిండా అయింది, దాని తర్వాత రెండు గ్లాసులలో అయిందండి. ఎందుకు కొలుసుకుంటున్నా అంటే చక్కెర కూడా కొలుసుకోవాలి కాబట్టి సరికి సరి తీసుకోవాలని చెప్పిన కదా. సరికి సరి తీసుకుంటే పర్ఫెక్ట్ పాకం వస్తుంది, పర్ఫెక్ట్ బూందీకి సెట్ అవుతుంది మంచిగా ఈ పాకం అనేది. ఈ చక్కెర కూడా కరెక్ట్ స్వీట్ ఉంటుంది, బాగా స్వీట్ ఉండదు, బాగా చప్పగా ఉండదు, సమానంగా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు శనగపిండిని కొంచెం ఇట్లా జల్లించుకోవాలండి, జల్లెడ పట్టుకోవాలి. ఏమైనా ఉండలు ఉండలు ఉన్నా కొంచెం ఇట్లా బరుకుగా ఉన్నా కూడా అదంతా పోతుందండి. పిండి పిసికినప్పుడు సాఫ్ట్గా మంచిగా వస్తుంది. ఇప్పుడు అందులో ఈ సోడా వేసుకోవాలి కొంచెం రెండు టేబుల్ స్పూన్ల, ఎందుకంటే సోడా లేకపోతే బూందీ అనేది మంచిగా రాదండి, సట్టబోయినట్టు అంత మంచిగా ఉండదు. అట్లా వేసుకోవడం వల్ల నిగనిగా అని మంచిగా వస్తుంది. ఇప్పుడైతే పిండి పిసుకున్నామండి మేము సోడా వేసుకొని. కొంచెం అది కొంచెం మరీ దోశ పిండిలాగా పిసుకోవాలండి, బాగా లూజ్ పిసుకోవద్దు, అట్లయితే బూందీ చక్కగా రాదు. సో ఒక మూకుడు కొంచెం వెడల్పు మూకుడు పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువనే పోసుకోవాలి. కొంచెం బూందు మంచిగా వెడల్పుగా పడి మంచిగా దేని దానికి విడిపోయి మంచిగా కాలుతుందండి, అతుక్కోకుండా. అతుక్కుంటే కూడా అంత ముద్దలు ముద్దలు ఉండి మంచిగా అనిపించదు. ఈ బూందీ అనేది కూడా ఇట్లా ఉల్టా వేసుకుంటూ ఉండాలండి, ఊకే కలుపుతూ ఉండాలి. లేదంటే మొత్తం మన మిక్చర్కి ఎట్లా కాలుతుంది అట్లా కాలుతుంది. కొంచెం కూడా కాలనీయొద్దండి, అది కొంచెం అట్లా జస్ట్ ఇట్లా మనం బూందీని ముట్టుకుంటే మీద క్రిస్పీ క్రిస్పీగా లోపల ఇట్లా ముట్టుకొని కొంచెం ఇట్లా సాఫ్ట్గా అట్లా ఉండాలండి. అట్లుంటేనే పర్ఫెక్ట్ అన్నట్టు లడ్డుకు. లడ్డు రావడం కూడా మెత్తగా మంచిగా వస్తుందండి. లడ్డూలు మనం ఎన్ని చేసుకున్నా అవి అయిపోయే వరకు అట్లనే ఇట్లా చుంచంగానే చునిగేటట్టు వస్తుంది లడ్డు ఎప్పుడు కానీ. సో ఇప్పుడు లేతగానే తీసుకోవాలి ఎప్పుడు కానీ ఈ బూందీ అనేది. కొంచెం లేట్ అయినా కూడా వెంట వెంటనే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటాం కదా, వెంట వెంటనే తీసుకోవాలి. అట్లా గిన్నెలు వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఆ వేడి అనేది ఉండాలి ఎప్పుడు కానీ మిక్చర్కు. ఇప్పుడు నేనైతే చక్కెర పానకం పొయ్యి మీద పెట్టుకున్నా. చక్కెర పానకం కొంచెం వచ్చే ముందు నెయ్యి వేసుకున్నా ఒక రెండు స్పూన్లు. తర్వాత మళ్ళీ బూందీ వేసుకున్నప్పుడు కొంచెం వేసుకుందాం నెయ్యి, ఇలాచి పౌడరు, వాటితోనే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడైతే పానకం అనేది వచ్చింది చూసిర్రా, తీగ పానకం రావాలండి. తీగ పానకం అనేది వస్తే పర్ఫెక్ట్ అండి దానికి.
సో ఇప్పుడైతే ఇలాచి పౌడర్ వేసుకున్నాము. దాని తర్వాత ఇవి వేస్తుంది మా చెల్లె. ఎప్పుడైనా ఒకటేసారి వేయొద్దండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకరు పోస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటే మంచిగా కలుస్తుందండి ఆ పానకానికి ఈ లడ్డు మిక్చర్ అనేది. ఇంకో అట్లా కలుపుకోవాలండి, మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మనకు పర్ఫెక్ట్ వచ్చిందండి. మంచిగా బూందీ ఎంత కొట్టినామో అదంతా పట్టింది దాంట్లో. మంచిగా చక్కెరకి ఈ పానక పాకానికి ఈ మిక్చర్కు అంతా సెట్ అయిందండి. మంచిగా కరెక్ట్ పర్ఫెక్ట్ అయింది ఈ కొలత. మీరు ఎప్పుడు చేసినా సరికి సరి తీసుకోండి. గ్లాస్ పప్పు అయితే గ్లాసు షుగర్ తీసుకోండి. అట్లా మొత్తం అడిగెల్లా కలుపుకున్నా అండి మంచిగా. మొత్తం చూసిర్రు ఎంత లూజ్ లూజ్గా మంచిగా ఉంది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి. ఈసారి మంచిగా కలర్ కలర్ లడ్డు ఈ కొలతలతో తీసుకోవడం వల్ల చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. తిన్నాక కూడా చెప్పినారు చాలా బాగుందని. సో అడిగెల్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని కొద్దిగా కొద్దిగా మనం వేడి బాగా వేడి మీద ఉన్నప్పుడు కలప కలపాలి. కానీ ఇప్పుడు మేము చేసిన ఈ పానకం అయితే సరికి సరి చేసుకున్నాం కదా, అప్పుడు ఏమైందంటే ఇట్లా ఎంత లేట్ అయినా కూడా చల్లగా అయినాక పిసికినా కూడా ముద్దకు వచ్చిందండి మంచిగా. జ్యూసీ జ్యూసీగా ఇట్లా చుంచితే కూడా మంచిగా ఇట్లా అనంగానే చూడేటట్టు చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఇక మేము నలుగురం అయితే మంచిగా విసుకుతూనే ఉన్నాం, అవి బాగా డ్రై అయిపోవద్దని పిసుకుతూ ఉన్నాం మంచిగా. చాలా బాగున్నాయండి లడ్డూలు, చేసుకోండి మీరు కూడా. ఈ తెలంగాణ వాళ్ళకు కూడా చాలా ఇష్టం అండి, ఆంధ్ర వాళ్ళు అందరూ ఎవరైనా ఇష్టపడతారు లడ్డు అంటే, లేని వాళ్ళు కూడా ఉండరండి.
లడ్డు అంటే ఇష్టం.
సో మేమైతే ఇప్పుడు చాలా లడ్డూలు చేసినాము, కట్టుకున్నాం కూడా లడ్డూలు, కలర్ కలర్ లడ్డూలు చాలా బాగా వచ్చినాయి కదండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే పర్ఫెక్ట్ కొలతలతో చెప్పినా కదా అట్లనే చేసుకోండి. పానకం కూడా ఎట్లా వచ్చిందో చూసిర్రు కదా, అట్లనే చేసుకోండి, చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఏమేం పిండి వంటలు చేసినారో ఒక్కసారి మా కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. చూసిరా, మాకైతే నూట ఇరవై లడ్డూలు అయినాయి ఫ్రెండ్స్. Bye bye.